నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళ జీవన ప్రయాణం అనేది అంటే వాళ్ళ జీవితాంతం కూడా మరీ ముఖ్యంగా మకర రాశి వాళ్ళు ఇతరుల కోసం వాళ్ళ లైఫ్‌ని త్యాగం చేసే వాళ్ళు మనకి పన్నెండు రాసుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే కూడా కుటుంబ బాధ్యతల కోసం, కుటుంబం కోసం తన తన స్- తనకు ఉండేటువంటి ఆలోచనలు అన్నీ కూడా మార్పు చేసుకొని, అంటే తనకి ఎన్నో జీవితంలో ఎన్నో ఆశలుంటాయి. ఆ ఆశలన్నిటినీ కూడా పాపం చంపుకొని ఒక కుటుంబ బాధ్యతగా, అలాగే కుటుంబం కోసం, అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళు కోసం, అలాగే సొంత కుటుంబం కోసం వృద్ధి చెందడం కోసం తను ఎన్నో జీవితంలో పాపం కష్టపడి, చదువుకొని, ఎంతో కష్టపడి, ఎన్నో ప్రయత్నాలు చేసుకొని, ఉద్యోగం రాకపోయినా వ్యాపారాలు చేసుకొని, వ్యాపారాల్లో స్టాండర్డ్ అయ్యి ఒక మంచి పొజిషన్‌కొద్దాం అనుకునేటువంటి మంచి మంచి ఆలోచనలతో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు కుటుంబం కోసం లైఫ్‌ని త్యాగం చేయడం అనేది మనం చాలా అరుదుగా చూస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితంలోని ఎన్నో ఒడిదుడుకులు మనం వాళ్ళు ఎదుర్కొంటారండి వాళ్ళు పాపం. అలాంటి మకర రాశి వాళ్ళు ఫ్యామిలీ కోసం అంటే ముఖ్యంగా అన్నదమ్ములు ఏ కొంచెం ట్రబుల్ అవుతుంటే వాళ్ళని చూ చూస్తుండడం. వాళ్ళని ఒక మంచి వృత్తుల వృద్ధిలోకి తీసుకొని రావడానికి వీళ్ళు సహకారాలు చేయడం. అలాగే చెల్లెళ్ళ కోసం గానీ, అక్కల కోసం గానీ, బావలుగా బ బావగారి బిజినెస్‌ల కోసం గానీ, ఇలాగ ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళకి స తోచినంత సహాయం చేసి వాళ్ళందరినీ కూడా వృద్ధిలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప రాశి ఎవరిదైనా ఉన్నది, గొప్ప మనసు ఎవరికైనా ఉన్నది అంటే మాత్రం మనం అది మకర రాశి వాళ్ళకనే చె- చెప్పుకోవచ్చు. మంచి చదువు, జ్ఞానం, తెలివితేటలు, వాళ్ళని బురుడి కొట్టించడం అంటే కూడా చాలా కష్టం. అంతటి ఆలోచన పరిజ్ఞానం, వాళ్ళు ఏ పని చేసినా సరే చివరి వరకు కూడా పోరాడి సాధించేటువంటి మంచి సమయస్ఫూర్తితో, మంచి తెలివితేటలతోటి ఉన్నటువంటి రాశి ఏదైనా ఉన్నది అంటే అది మకర రాశి. తన కుటుంబం కోసం ప్రేమించిన వారిని కూడా వదులుకునేటువంటి గొప్ప మనసు ఎవరిదైనా ఉన్నది అంటే మాత్రం ఇది కూడా మకర రాశిదే చెప్పొచ్చు. ఎందుకంటే తను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే తన కుటుంబాన్ని చూడడానికి ఎవరున్నారు? లేదంటే అన్నదమ్ములు, పిల్లలు వాళ్ళందరూ కూడా ఇంకా స్టెబులేట్ అవ్వలేదు. నేను మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతే మా కుటుంబం రోడ్డున పడిపోతదే అని చెప్పి ఆలోచన చేసి తన ప్రేమనే అయినా సరే త్యాగం చేసుకునేటువంటి గొప్ప మూర్తిలో మనం చూసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళు కనిపిస్తారు. అలాగే ఎవరినైనా సరే అంటే ప్రతి ఆలోచన కూడా వాళ్ళు ముందుగా అన్నీ కూడా సిక్స్ సెన్స్‌తో ఆలోచిస్తుంటారు. కుటుంబ బరువు బాధ్యతలు అవ్వచ్చు. అలాగే కుటుంబాన్ని కూడా ఇప్పుడు అమ్మాయి ఉన్నది సపోజ్ చూసుకుంటే తనకి మ్యారేజ్ అయిన తర్వాత అత్తగారింటికెళ్ళిన తర్వాత అత్తగారిని, మామగారిని కూడా సొంత అమ్మ, నాన్న కింద చూసుకోవడం గాని, మంచి వ్యక్తిత్వం కలమైనటువంటి కుటుంబం ఏదైనా ఉన్నది అంటే మాత్రం మనం చూసుకున్నట్లయితే అది మకర రాశి వాళ్ళదే. ఇలా మనం చెప్పుకుంటూ పోతే వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా ఏదో ఒక త్యాగం చేసుకుంటూ కిందన పడుతూ, పైకి లేస్తూ, కింద పడుతూ, పైకి లేస్తూ త్యాగాలు చేసుకుంటూ చివరికి యాభై, యాభై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా పిల్లల కోసం పిల్లల కోసం కూడా వాళ్ళు ఆహ్, చాలా త్యాగాలు చేస్తుంటారు కొన్ని కొన్ని మనం. ఎందుకంటే పిల్లలు వాళ్ళు వి- వి- వీళ్ళు పెద్దయిన తర్వాత అమ్మ మేము వేరేగా ఉండాలనుకుంటున్నాము, లేదంటే మా భార్యతో కలిపి నేను వేరేగా ఉండాలనుకుంటున్నా సరే, వాళ్ళు ఎంతో సంతోషంగా మీరు ఎక్కడున్నా సరే చాలా సంతోషంగా ఉండాలని చెప్పి పిల్లలకి కూడా దూరంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు మకర రాశిలో మనం చాలా ఎక్కువగా చూస్తుంటామండి. మరి ఇంత అద్భుతమైనటువంటి జీవితం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వే- దీవెనలు ఎక్కువగా ఉన్నటువంటి మకర రాశి వాళ్ళ తాలూకా జీవిత పరిజ్ఞానం పూర్తిగా చూసుకున్నట్లయితే చదువు విషయంలో, పిల్లల విషయంలో కూడా అద్భుతంగా చిన్నప్పటి నుంచి కూడా చాలా అద్భుతంగా చదువుతుంటారు. ఎన్ని చిన్నప్పటి నుంచి కష్టాలు పడుతున్నా సరే చాలా నవ్వుతూ, అలాంటి మనం చాలామంది చూస్తుంటాము. చాలామంది పిల్లలు కడుపు ఆకలితో ఉన్నా సరే, అమ్మ ఏమైనా తింటావురా అంటే, లేదా అంటే ఇప్పుడే తినేసొచ్చాను. చూడండి వాళ్ళ పరిజ్ఞానం ఎంత బావుంటుందో. అది చాలామంది మకర రాశి వాళ్ళు ఫేస్ చేస్తుంటారు కూడా. ఫేస్ చేస్తుంటారు ఇలాంటి విషయాలన్నీ కూడా. అమ్మ ఏమైనా తింటావురా అని మన ఫ్రెండ్ ఇంటికి ఏదైనా వెళ్ళినప్పుడు, లేదా అంటే ఇప్పుడే తినేసొచ్చాను ఆంటీ. అంత చిన్న పిల్లలు కూడా ఒకవేళ ఆకలితో ఉన్నా సరే వాళ్ళ ఆత్మాభిమానాన్ని ఆ తింటానంటే అని ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళ ఆత్మాభిమానాన్ని కూడా చంపుకొని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపుకోరు వాళ్ళ ఆత్మాభిమానాన్ని. అంటే వాళ్ళు ఇప్పుడే తినేసి వచ్చాం ఆంటీ అని చెప్పడం కానీ, లేదంటే మన ఇంట్లో పరిస్థితులు ఏం బాగోలేకపోయినా అమ్మ అమ్మ నాన్న బాగున్నారంటే చాలా బాగున్నారంటే చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పడం కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా వాళ్ళ కష్టాలన్నింటినీ కూడా హ్యాపీగా చేసుకోవడంలో వాళ్ళకి వాళ్ళే సాటని చెప్పుకోవచ్చు. అలాగే వాళ్ళ ఎదుగుదలలో చూసుకుంటున్నా సరే చాలా ఇంట్లో పరిస్థితులు బాగున్నా బాగోలేకపోయినా, ఎందుకంటే మకర రాశి వాళ్ళు నైంటీ పర్సెంట్ గోల్డెన్ స్పూన్‌లో పుట్టేటువంటి మన స్థితులు లేవు వాళ్ళకి. చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లో మనం ఎక్కువగా నైంటీ పర్సెంట్ మకర రాశి వాళ్ళు నైంటీ పర్సెంట్ మిడిల్ క్లాసులో జన్మించే వాళ్ళు మనం ఎక్కువగా కనిపిస్తాం. మనం ముఖ్యంగా మరీ చూసుకున్నట్టయితే శ్రావణ నక్షత్రం కానీ, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు కానీ, ధనిష్ట ఒకటి, రెండు పాదాలు కానీ, ఈ వీళ్ళందరూ లైఫ్ మన స్టైల్ చూసుకున్నా సరే చాలా చక్కనైనటువంటి జీవితం. కుటుంబాన్ని కూడా ఎంతో చాలా అంటే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా చాలా చిరునవ్వుతోటి కుటుంబాన్ని గ్రోత్‌లోంచి తీసుకొని రావడం కానీ, అద్భుతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు ప్రదర్శించడం కానీ, మాటతనం కానీ చాలా మంచి మాట తీరు. చాలా అంటే వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ చూసుకుంటే మకర రాశి వాళ్ళకి చాలా అద్భుతమైన స్కిల్స్ ఉంటాయి. సింగింగ్, డాన్సింగు, అలాగే ఇతరులను మాట్లాడుతూ వాళ్ళని బుట్టలో అవతల వాళ్ళని బుట్టలో వేయడం కూడా వీళ్ళు చాలా అద్భుతమైన స్కిల్స్. అంటే మార్కెటింగ్ స్కిల్స్ కూడా వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే బిజినెస్‌గా చూసుకున్నట్లయితే మాత్రం అద్భుతమైనటువంటి తెలివితేటలు ఎప్పుడూ కూడా వీళ్ళు ఇతరుల కన్నా రెండు అడుగులు ముందుగానే ఆలోచిస్తారు. అంటే మకర రాశి వాళ్ళు ఎక్కువగా ninety to fifty seventy to eighty percent peoples మకర రాశి వాళ్ళు మనం చూసుకుంటే బిజినెస్‌లోనే ఉంటారండి.
ముఖ్యంగా ఐరన్ బిజినెస్‌లో గాని, సిమెంట్ బిజినెస్‌లో గాని, లేదంటే బట్టల వ్యాపారస్తుల్లో గాని, గోల్డ్ బిజినెస్‌లో గాని, లేదంటే మంచి మంచి ఇండస్ట్రియల్ బిజినెస్‌లో గాని, అలాగే కాంట్రాక్టుల్లో గాని, అలాగే రియల్ ఎస్టేట్‌లో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి మళ్ళీ కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళని చేంజ్ చేసుకొని ఒక బిజినెస్‌ని చాలా ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటుంటారు. చాలా అద్భుతమైనటువంటి జీవనశైలి వీళ్ళలో మనం చూసుకుంటూ ఉంటాం. కానీ వీళ్ళు పడుతూ లెగుస్తూనే ఉంటారు లైఫ్ లాంగ్ కూడా. ఎందుకంటే వీళ్ళకి చాలా దెబ్బలు తగులుతూ ఉంటాయి, లెగుస్తూ ఉంటారు. కష్టం తెలుస్తుంటది, సుఖము తెలుస్తుంటది. ఏ రోజు కూడా ఈరోజు కష్టం ఉందని ఏ బాధపడరు, ఈరోజు సుఖంగా ఉందని సంతోషించరు. ఎప్పుడూ లైఫ్ స్టైల్ అంతటిని కూడా చాలా చక్కగా తీసుకెళ్ళేటువంటి అద్భుతమైనటువంటి రాశి మనకి మకర రాశి వాళ్ళు కనిపిస్తారు. చాలామంది అడుగుతుంటారు, ఏమండి మకర రాశి వాళ్ళకి స ఏలినాటి శని ఉన్నదట, ఏంటి మకర రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎక్కువగా ఉందట, ఏంది ఏలినాటి శని వారికి ఈ మధ్యలో చాలా ఇబ్బందులు కలుగుతాయటంటే, వీళ్ళు ఎ- మరి ఏ విన్నా సరే చాలా నవ్వుతూ వెళ్తారు. ఈరోజు మాకు కొత్తగా ఏం వచ్చాయి, రేపు కొత్తగా ఏం వస్తాయి, ఎప్పుడు కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాము, జీవితంతో పోరాడుతూనే ఉన్నాం, ప్రతిరోజు కూడా పోరాడుతూనే ఉన్నాము, మేము పోరాడుతూనే ఉంటాము. ఆ మిగతాదంతా కూడా ఆ దైవుడి మీద, ఆ దైవం మీద వదిలేస్తుంటారు. మీరు మాత్రం జీవితాంతం కష్టపడుతుంటారు. రేపు ఎలాగుంటుందనేది ఎప్పుడు ఆలోచించరు. ఈ రోజు సంతోషంగా ఉన్నామా లేదా, ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నామా లేదా అనేది చూసుకుంటూ ఉంటుంటారు. రేపు ఇబ్బంది కలుగుతుందంటే ఒక చిరునవ్వుతో చూద్దాంలే రేపు సంగతి అని చెప్తుంటారు. అంటే అంతటి మనోనిర్భరం, గుండె ధైర్యం ఉన్నటువంటి మకర రాశి చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కటి జీవితం. అలాగే ప్రేమించిన వారి విషయంలో చూసుకున్నా సరే, వాళ్ళు ఒక్కసారిగా ఎవరినైనా సరే ప్రేమి మనసారా ప్రేమించారు అంటే వాళ్ళకి ఎలాంటి కష్టం కూడా రాకుండా చాలా చక్కగా వాళ్ళ జీవితాంతం కూడా తోడుగా ఉంటాను ఒక్క మాటగాని ఇచ్చారు అంటే కంపల్సరీగా మాట మీద నిలబడేటువంటి వ్యక్తులు మనకి మకర రాశిలో చాలా మందిని మనం చూడొచ్చు. అలాగే ప్రతీది కూడా అంటే విపరీతమైన ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచన లేకుండా వాళ్ళు ఏ పని కూడా చెయ్యరు. ఒకవేళ ఆ పని చేశారంటే సక్సెస్ఫుల్ సాధించే అవకాశాలు మనకి ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా వీళ్ళు స్వయం కృషితో ఎదగడం అనేది మనం చూసుకుంటాము. ఎవ్వరు సహకారం ఉంటుందండి పాపం చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం కూడా ఫేస్ చేసుకుంటుంటారు. చదువు విషయంలో అవ్వచ్చు, కెరియర్ విషయంలో అవ్వచ్చు, బిజినెస్ విషయంలో అవ్వచ్చు. పాపం ఎవ్వరు కూడా ఇంత ఇదిగో ఈ ఇంత అమౌంట్ తీసుకో, బిజినెస్ స్టార్ట్ చేయి, నీకు మంచి స్కిల్స్ ఉన్నాయి అనేవారు పాపం వీళ్ళకి చేదోడు చాదోడుగా ఎవ్వరు ఉండరు. వీళ్ళని ఎంత బాధల్లో ఉన్నా సరే వీళ్ళని ఎక్కిరించే వాళ్ళు, బాధ పెట్టేవాళ్ళు, మనసులో గుచ్చేవారు ఎక్కువగా ఉంటారే తప్ప ఇంత సహాయం చేసి వీళ్ళకి వెన్నుగా ఉందాము, వీళ్ళని పైకి తీసుకొద్దాం, వృద్ధిలోకి తీసుకొద్దాం అనేటువంటి వాళ్ళు పాపం చాలా తక్కువ. పాపం అలాగే వీళ్ళు ఎవరి మీద కూడా డిపెండ్ అవ్వరు. లైఫ్ లాంగ్ కూడా నన్ను నాకు నన్ను వీళ్ళు ప్రోత్సహిస్తే నేను ఇంకా పైకి వస్తాను కదా, వీళ్ళు నాకు కొంచెం డబ్బు ఇస్తే నేను ఇంకా ఎలాంటి ఆశలు అయితే వీళ్ళు పెట్టుకోరు. ప్రతిదీ కూడా స్వయం కృషితోటే బ్రతుకుదాము, స్వయం కృషిగానే చేద్దాము. అలాగే నలుగురిని కూడా చాలా చక్కగా చూసుకుందాం. కుటుంబంలోని ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాలన్నీ నావే అని చెప్పి, ఆ కష్టాలు ఉండేటప్పుడు ఇంట్లో ఉన్నాయి కదా, అన్నదమ్ములు ఉన్నారు, చెల్లికి పెళ్ళిళ్ళు చేయాలి, అక్కలకి పెళ్ళిళ్ళు చేయాలని చెప్పి నేను ఇంట్లోంచి పైకి వెళ్ళిపోతే వాళ్ళు వాళ్ళే బాధలు పడతారు కదా, నాకెందుకు, నేను హ్యాపీగా సంతోషంగా ఉంటాను కదా అనేటువంటి ఆలోచన వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో రాదండి.
కుటుంబం అంతా కూడా వృద్ధిలోకి తీసుకొచ్చి వీళ్ళకి ముప్పై, ముప్పై రెండు సంవత్సరాలు వచ్చినా సరే ఒక కుటుంబాన్ని ఒక లెవెల్‌లో దారిలో తీసుకొచ్చి చెల్లెలికి అందరికీ పెళ్ళిళ్ళు చేసి, అన్నదమ్ములకి వ్యాపార పరంగా వ్యాపార పరంగా ఉద్యోగాలైతే ఉద్యోగాల పరంగా వాళ్ళందరినీ సెటిల్ చేసిన తర్వాతే వీళ్ళు జీవితంలో పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ జీవితంలో వీళ్ళ పిల్లలకంటూ కూడా మరీ ముఖ్యంగా అండర్‌లైన్ చేసుకుంటే మకర రాశి వాళ్ళు వీళ్ళు మాత్రం పిల్లలకంటూ కూడా పెద్దగా ఏమి కూడబట్టింది ఏమి ఉండదండి. అది డబ్బు విషయంలో అవ్వచ్చు, ఆస్తుల విషయంలో అవ్వచ్చు. కానీ మంచితనం, నలుగురిలోని అబ్బా! మీ నాన్నగారు బ్రతికినంత కాలం చాలా మంచిగా ఉన్నారు. ఎక్కడా కూడా రిమార్క్ అనేది రానివ్వరు జీవితంలోని. ఎవరి దగ్గర అప్పులు తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే పిల్లల మీద బర్డెన్ లేకుండా వాళ్ళకి నయ్యా పైసాతో తీర్చే వీరు ఎక్కడికైనా కాలం చేస్తారు తప్ప ఎవరి పిల్లల మీద గాని, భార్య విషయంలో గాని ఎక్కడా కూడా ఒక పాయింట్ ఔట్ వీళ్ళ ఫ్యామిలీ మీద రానివ్వకుండా చాలా చక్కటైన జీవితాన్ని వీళ్ళు తీసుకెళ్లే వారిలో మకర రాశిలో మనకి చాలా ఎక్కువ మంది కనిపిస్తారు. ముక్కుసూటి మాటతనం, నిజాయితీ, ఏదైనా ఇస్తాను అంటే ఇస్తాను, ఇవ్వను అంటే ఇవ్వను, చేద్దామంటే చేద్దాము, మాట అంటే మాట, ఇలాంటి విషయాలు మనం చాలా వింటూ ఉంటుంటాం. అవన్నీ కూడా మనకి మకర రాశి వాళ్ళకే కనిపిస్తది. ఎందుకంటే వాళ్ళు చాలా ఛాలెంజింగ్‌గా ఉంటది లైఫ్ అంతా కూడా. ఆ వెంకటేశ్వర స్వామి మీద భారం ఏంటో తెలియదు కానీ ఎప్పుడు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని పూజిస్తుంటారు, ఆరాధిస్తుంటారు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే మాకు ఆ తిరుపతి వెళ్తే మాకు అన్ని కష్టాలు కూడా తీరిపోతాయి అంటారంటే చూడండి, ఆ మకర రాశి వాళ్ళు ఆ వెంకటేశ్వర స్వామికి మధ్య ఉన్నటువంటి బాండింగ్ చాలా అద్భుతమైనటువంటిది. అలాగే ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే వాళ్ళు ఏదైనా సరే ఎవరైనా సరే మనం ఈరోజు వాళ్ళని అవమానించామనుకోండి సపోజ్, వాళ్ళు అది మనసులో ఉంచుకుంటారు. కానీ సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు వాళ్ళు మనకి దానికి తగ్గ మూల్యాన్ని వాళ్ళు మనకి చెల్లిస్తారు. అంటే వాళ్ళు ఎంతటి నేర్పరితనంగా ఉంటారు. ఈ రోజు మనకి ఈ రోజు ఈ ప్రాబ్లం వచ్చింది, పోనీలే ఈ రోజు మనకి కష్టం వచ్చింది, పోనీలే ఈ రోజు మనం ఈ రోజు ఈ లెవెల్లో ఉన్నాం సరే, కానీ రేపంటూ మనకు ఒక రోజు వస్తుంది. ఆ రోజు అవతల వాళ్ళు మనకి ఏదైతే అన్నారో దానికి సమాధానం ఖచ్చితంగా చెబుతామంటే చెబుతారు. అలాంటి టైము, సందర్భం మంచిది వస్తుంది వాళ్ళకి. ఏదైనా మాట అంటే మాట, మాట మీద నిలబడే వ్యక్తుల్లో మనకి ఎక్కువ మంది మనకి మకర రాశి వాళ్ళు కనిపిస్తారు. ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో చూసుకుంటే మనం ఇవన్నీ విషయాలు ఎందుకు చెప్తున్నామంటే మకర రాశి వాళ్ళ తాలూకా జీవిత విధానం అంతా కూడా మనకి రెండు వేల ఇరవై నాలుగులో కూడా చాలా మంది మకర రాశి వాళ్ళు చాలా దెబ్బలు తిన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరమైనటువంటి చిక్కుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా లైఫ్ స్టైల్ మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ ఆగస్ట్ నుంచి, అంటే జూలై ఎండింగ్ టు ఆగస్ట్ నుంచి కూడా వాళ్ళకు అద్భుతమైనటువంటి లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అంటే ఏ కష్టాలైతే అనుభవించారో, ఏ ఎలాంటి ఇబ్బందులైతే ఉన్నారో అలాంటి ఇబ్బందుల నుంచి పైకి ముఖ్యంగా చదువుకునే పిల్లలు వారి కెరియర్లోని చాలా అద్భుతంగా సాధిస్తారు. మంచి మార్కులతో పాస్ అవ్వడం కానీ, చదువుడంలో కానీ, చదువు మీద శ్రద్ధ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా మనకి మకర రాశిలో కనిపిస్తాయి.
అలాగే ముఖ్యంగా మ్యారేజెస్ కోసం, మ్యాచెస్ కోసం చూస్తున్నటువంటి మకర రాశి వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం వాళ్ళు అవ్వచ్చు. ఈ మ్యారేజ్‌లు సెట్ అవ్వక చాలామంది ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా వాళ్ళకి అన్ని మంచి సంబంధాలొస్తాయి. అలాగే మంచిగా మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ ముందు ముందు చాలా అద్భుతాలు జరిగే అవకాశాలున్నాయి ఈ రాశిలోని. అంటే ప్రతి విషయంలో కూడా వెంకటేశ్వర స్వామి దీవెనలు ఎప్పుడూ కూడా ఈ మకర రాశి అనేది ఉంటాయి. ఎందుకంటే మనం చాలా ఛాలెంజింగ్‌గా చూసుకుంటాము. అత్తగారిని బాగా చూసుకోవడం, అమ్మగారిని అమ్మ సొంత అమ్మ నాన్నలా చూసుకోవడం, వాళ్ళు ఎంత మాటలన్నా సరే, లేదంటే ఆడపడుచులు ఏమైనా మాటన్నా సరే అవన్నీ కూడా గుండెల్లోనే పెట్టుకొని నా పిల్లలు కదా, నా కుటుంబం కదా అన్నట్టు వాళ్ళందరినీ కూడా బాగా చూసుకోవడంలో మనకి మకర రాశి వాళ్ళు చాలా అద్భుతంగా వాళ్ళు జీవితాన్ని లీడ్ చేసుకోవడంలో గానీ, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గానీ, నలుగురిలో మాట విధం గానీ, నలుగురిలో మాట పడకుండా చాలా గట్టిగా మాట్లాడడం గానీ, అలాగే స్నేహం విషయంలోను కూడా చాలా అద్భుతంగా నా స్నేహాన్ని ఒక్కసారి ఇది చాలా మకర రాశి వాళ్ళు జనరల్‌గా ఎవరితోటి ఫ్రెండ్‌షిప్ చెయ్యరు. బేగా నమ్మరు. ఒక్కసారి నమ్మారు అంటే మాత్రం జీవితాంతం కూడా వాళ్ళు చేపట్టుకొని ఏ కష్టం వచ్చినా, సుఖం వచ్చినా వాళ్ళతో చెప్పుకోవడం, వాళ్ళ స సలహాలు, సూచనలు తీసుకోవడం, లేదంటే వీళ్ళు వాళ్ళకి సలహాలు, సూచనలు మంచి మంచి సూచనలు ఇవ్వడం, అంత ఫ్రెండ్‌షిప్‌లో కూడా మంచి బాండింగ్ ఉంటుంది. అలాగే సర్వసాధారణం ఒకసారి ఫ్రెండ్‌షిప్ చేసిన తర్వాత స్నేహాన్ని కూడా వదులుకోలేనటువంటి మనస్తత్వం వాళ్ళదనమాట. అంటే మరి ఇంత మంచి గుడ్ క్వాలిటీస్ మనకి మకర రాశిలోనే కనిపిస్తాయి. అలాంటి వారికి ఉద్యోగరీత్యా చూసుకున్నట్లయితే ఈ ఆగస్ట్‌లోనే ఒక మంచి రెజ్యూమ్స్ యూనిట్ పెట్టుకోండి. కంపెనీలకి మంచి ప్రైవేట్ కంపెనీలో గాని, గవర్నమెంట్ జాబ్స్ కూడా మీకు వచ్చే అవకాశాలైతే మాత్రం చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ఇంకా మనం ముందు ముందు అన్నీ చూసుకున్నట్లయినా సరే, ముఖ్యంగా వ్యాపారం పరంగా చూసుకున్నా సరే, గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి బిజినెస్ గ్రోత్ అవ్వక ఇబ్బందులు పడుతూ, పడుతూ, లేస్తూ, లేస్తూ ఆ ఆర్థిక వ్యవహారాల్లో చాలా ఇబ్బందులు పడుతూ, చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి కూడా ఈ ఆగస్ట్ నుంచి కూడా కొంచెం గ్రోత్‌నెస్ బిజినెస్‌లో గ్రోత్‌నెస్ అవ్వడం కానీ, లేదంటే ఇంకా బిజినెస్‌ని డెవలప్ చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు కానీ, ఆ వెంకటేశ్వర స్వామి మీకు ఒక అద్భుతమైనటువంటి ఆలోచనలు కూడా ఇస్తాడు. బిజినెస్ గ్రోత్ చేసుకోవడం కానీ, లేదంటే అప్పుల విషయంలో కూడా వడ్డీ మనం వడ్డీలు వే వేలకు వేలు వడ్డీలు కడుతున్నా సరే, అసలు కూడా తీర్చుకునేటువంటి అద్భుత అవకాశాన్ని కూడా మనకి ఆ భగవంతుడు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా ప్రసాదిస్తాడు. అలాగే మకర రాశి వాళ్ళకి జీవితంలో కొంచెం ఇప్పటిదాకా పడ్డటువంటి కష్టాలన్నీ కూడా ఆగస్టు నుంచి కూడా నెమ్మనెమ్మదిగా తీరి ఒక అద్భుతమైనటువంటి జీవిత విధానంలోకి అడుగుపెట్టే అవకాశాలు అయితే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే హెల్త్ విషయానికి చూసుకున్నా సరే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా కొంచెం ఉపశమనం కలిగించే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం ఈ ఉద్యోగస్తులు అవ్వచ్చు, స్ట్రెస్ తోటి చాలా ఇబ్బందులు పడతా ఉంటుంటారు. ట్రాన్స్‌ఫర్ విషయాల్లో గానీ, మరి ఏ ఇతర కారణాల వల్ల గానీ చాలా ఇబ్బందులు, మానసిక ఆందోళన పడుతూ ఉంటారు. వాళ్ళకి కూడా ఈ ఆగస్ట్ నుంచి కూడా చాలా బిగ్ రిలీఫ్ కలిగే అవకాశాలున్నాయి. మంచి మంచి ఒక ట్రాన్స్‌ఫర్ విషయాల్లో అవ్వచ్చు, లేదంటే ఉద్యోగరీత్యా అవ్వచ్చు, లేదంటే ఏవైనా కొంచెం ఇబ్బందులు కలిగినా అవన్నీ కూడా మీకు లేకుండా, అలాగే ఆరోగ్యాలతోటి ముఖ్యంగా వెన్నుకు సంబంధించింది కానీ, నడుస్తున్నప్పుడు ముడుకులు విపరీతంగా పెయిన్ రావడం, ఆయాసం రావడం, ఇలాంటి ఇబ్బందులు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా మనకు ఆగస్ట్ నుంచి కూడా కొంచెం అవన్నీ కూడా తగ్గి చాలా సంతోషకరమైనటువంటి జీవితంలోకి మనం అడుగు పెట్టబోతున్నాము.
మన ఆలోచనలో మార్పులొస్తాయి. ఇప్పటిదాకా మనం ఏం తప్పులు చేస్తున్నాము, ఎలా ఏ మార్గంలో వెళ్తున్నటువంటి మనం ఆలోచనలో మార్పు కూడా మనకి ఆ వెంకటేశ్వర స్వామి తీసుకొస్తాడు. మన దారి ఇది. మనం ఇలా రాంగ్ స్టెప్‌గా వెళ్తున్నాం. ఇలాగెళ్తే మనం బిజినెస్ పరంగా లాస్ అవుతాం. లేదంటే జాబ్స్ పరంగా మనం వెతుకుతున్నప్పుడు ఇలాగ ఎళ్ళకూడదు. ఈ దారిగా వెళ్తే మనకి మంచి జాబ్స్ వచ్చే అవకాశాలున్నాయి. ఇలాంటి మంచి గొప్ప గొప్ప ఆలోచనలన్నీ కూడా మనకి ఆగస్ట్ నుంచి వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. మరీ ముఖ్యంగా, ముఖ్యంగా అమ్మాయిల విషయంలో చూసుకున్నా సరే చూసుకున్నట్టయితే, స్త్రీల విషయంలో చూసుకున్నట్టయితే మాత్రం చాలా ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చిన్న చిన్న డిస్ట్రిబ్యూట్స్ భార్యాభర్తల మధ్యని, లేదంటే నరఘోష ప్రాబ్లమ్ వల్ల మీరెంతో చక్కగా చాలా సంతోషంగా కుటుంబాన్ని మీరు లీడ్ చేసుకుంటూ వెళ్తుంటా వెళ్తుంటారు. అలాంటప్పుడు నరఘోష అనేది మకర రాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏంటి ఇంత చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోవడం ఏంటి, ఉద్యోగాలు రావడం ఏంటి, ఇల్లు కట్టించేసుకోవడం ఏంటి, వీళ్ళు ఎంత సంతోషంగా ఉండడం ఏంటి, ఇంత కారులో తిరగడం ఏంటి, ఇంత బంగారం కొనుక్కోవడం ఏంటి, ఇలాంటి నరఘోష ప్రజల నుంచి గాని, మీకు చుట్టుపక్కల ఉన్నటువంటి బంధువుల నుంచి గాని మీకు చాలా ఎక్కువగా ఉంటది. దీనివల్ల ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ అనేది మీకు చాలా ఎక్కువ అవుతుంటది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు రావడం, లేదంటే అత్తగారు, మామగారు, కోడల మధ్య పెద్ద పెద్ద గొడవలు అవ్వడం, లేదంటే అత్తగారిని, మామగారిని కూడా వదిలి మనం వేరేగా కాపురాలు పెట్టడం గాని, ఇలాంటి డిస్టర్బెన్స్ అన్నీ కూడా మనకి నరఘోష వల్ల అలాగే చాలా ఇబ్బందులు కలుగుతా ఉంటుంటాయి. ఏటి మేము ఎంత కుటుంబం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, ఒక్కసారిగా అత్తగారికి, మామగారికి మాకు గొడవలొచ్చేసి మేము విడిపోవడం ఏంటి? వాళ్ళు ఇబ్బందులు పడడం ఏంటి? అమ్మా నాన్నతోటి మాట్లాడడానికి కూడా అవ్వకపోవడం ఏంటి? ఇలాంటి రకరకాలైనటువంటి ఆలోచనలు భార్యాభర్తల మధ్యన చాలా అన్యోన్యంగా ఉన్నటువంటి మనస్పర్ధలు రావడం, దాంతో పిల్లలు ఇంట్లో పిల్లలు కూడా నలిగిపోవడం అనేది మనకి ఎక్కువగా చూస్తూ ఉంటుంటాం మకర రాశిలోని. అలాగే ఇలాంటి వాళ్ళందరికీ కూడా మనకి కొంచెం ఆలోచన వి విషయంలో ధోరణిలో మార్పొస్తుంది. అయ్యో! మేము చేస్తున్నదేంటి? ఎందుకు ఇలాంటి గొడవలొస్తున్నాయని భార్యాభర్తలు కూర్చొని మనం చేస్తుంది కరెక్టా? కాదా? అనేది ఒక అద్భుతమైన ఆలోచనలు. అలాగే ఎవరికైతే ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా కలుగుతున్నాయో తండ్రి ఆ వెంకటేశ్వర స్వామిని మీరు కోరుకోండి. తండ్రి మా కుటుంబంలో ఎలాంటి కల్మషాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా మా కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండేటట్టు చూడు తండ్రి. మేము వస్తాము, మీ పాదాల చెంతకొచ్చి మేము మీ మొక్కులు తీర్చుకుంటాము. మేము ఏవైనా సరే ఇబ్బందులు పడ్డా సరే, లేదంటే మేము ఏవైనా బాధలు పడుతున్నా సరే, తండ్రి మమ్మల్ని క్షమించు. మీ వల్ల మీ మేము మీకు ఏవైనా సరే ఏ అంటే ఒక జుత్తు ఇవ్వడం అనేవి మనం వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో అనుకుంటాము. లేదంటే చిన్న చిన్న ముడుపులు ఇవ్వడం అనుకుంటాం. అలాంటివి ఏమైనా మర్చిపోయినట్లయితే మాత్రం కూడా ఇంట్లో కలహాలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం అన్నీ జరుగుతా ఉంటుంటాయి. తండ్రి మేము మాకు ఈ కష్టాలన్నింటినీ కూడా ఒక దగ్గర మీరు చిన్న ముడుపు ఒక చిన్న ఎరుపు గుడ్డలోని ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ కట్టి వెంకటేశ్వర స్వామి పటం వెనకాతల ఉంచి దీపం వెలిగించి దండం పెట్టుకోండి. తండ్రి ఇదిగో తండ్రి మేము ఇదిగో పదకొండు రూపాయలు ముడుపు కట్టి నీకు పెడుతున్నాము. మా కుటుంబం అంతా కూడా స సకల సంతోషాలతో ఉండేటట్టు చూడు తండ్రి. మేము త్వరలో నీ దర్శనానికి వచ్చి మేము మా మా మేము ఇచ్చే ఇవ్వాలనుకున్న ముడుపులన్నీ కూడా ఇచ్చుకుంటాం తండ్రి. మాకు ఎలాంటి కష్టాలు రాకుండా ఆరోగ్యాలతో చూడు తండ్రి అని మీరు ఒక్కసారి వెంకటేశ్వర స్వామిని గాని మీరు మనసారా గాని ఆ కన్నీళ్ళతోటి మీరు ప్రార్థించారు అంటే మాత్రం మీ కుటుంబం అంతా కూడా చాలా చల్లగా ఉంటుందండి. ఎందుకంటే మనకి చాలామంది ఎయిటీ పర్సెంట్ చూస్తుంటాం మకర రాశి వాళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం, ఏ కష్టం వచ్చినా ఎంత ఇబ్బందులు కలిగినా సరే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటే కొంచెం ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు మనకి చాలా ఎక్కువగా ఉంటున్నాయని చెప్పి మనకి మకర రాశి వాళ్ళు చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా మీకు ఏ కష్టాలు ఉన్నా, ఇంట్లో ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే ఆర్థికపరమైన విషయాలు అవ్వచ్చు, వ్యాపారపరమైన విషయాలు అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వక ఇబ్బందులు పడవచ్చు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను. మీరు ఒక్కసారి శనివారం కానీ లేదంటే రేపైతే రేపు వీలైనా సరే ఉదయాన్నే తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి పాదాలని మన ఫోటో దగ్గర పాదాలతో పట్టుకొని మీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా బయటకు చెప్పుకోండి. చెప్పుకొని, తండ్రి మాకు ఈ కష్టాలు ఉన్నాయి తండ్రి, ఇదిగో మేము వస్తాము, మేము ఇవ్వాల్సిన ముడుపులన్నీ నీకు ఇస్తాము తండ్రి, నువ్వే మాకు పిలుపివ్వు, మేము నీ దగ్గరికి వచ్చి నిన్ను నీ ఆశీర్వాదం తీసుకుంటాం తండ్రి అని చెప్పి మీరు వెంకటేశ్వర స్వామిని కానీ మీరు కానీ కోరుకున్నారు అంటే మాత్రం తప్పకుండా మీ జీవితంలో సక్సెస్ అనేది చూసుకుంటారు. చిన్న చిన్న ఇబ్బందులున్నా లేదంటే నరఘోషలున్నా మీ మీద నలుగురు ఏడుస్తూ మీరు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటుంటారు. అలాగే ఈ రకరకాలైనటువంటి దుష్ట శక్తుల ద్వారా అవనివ్వండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అవనివ్వండి, ఏదైనా సరే మీ ఫ్యామిలీ అంతా డిస్టర్బెన్స్గా ఉన్నా కూడా మీకు చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రదర్శించేటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని మీరు ఎప్పుడూ కూడా మనసారా ప్రార్థించుకోండి. మీకు చాలా కుటుంబం అంతా చాలా హ్యాపీగా, సంతోషంగా, స- సకల సంతోషాలతో ఉండేటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా కామెంట్స్ సెక్షన్లో మీరు ఈ వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని రాయండి. అదొక్క పదం మీ జీవితాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తుంటుంది. ఆ ఒక్క పదం మనం ఉదయాన్నే లెగిసి జై శ్రీరామ్ అని మనసులో అనుకుంటే మన మనసు ఎంతో సంతోషంగా, ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. ఎంత కష్టాలున్నా సరే ఒక్క పదంతో మనం మర్చిపోయి వంద అడుగులు వేసే శక్తిని ఇస్తుంది ఆ ఒక్క పదం జై శ్రీరామ్ అని. మకర రాశి వాళ్ళు ఎప్పుడు కూడా మనసులో మీకు ఏ కష్టం వచ్చినా జై శ్రీరామ్ అనుకోండి, అలాగే నమో వెంకటేశాయ అనుకోండి, అలాగే గోవిందా అనుకోండి. మీరు ఏమనుకున్నా సరే అది మీకు అన్నీ కూడా సకల సంతోషాలతో మీ కుటుంబం ఆరోగ్యాలతో ఉండేటువంటి అద్భుతమైనటువంటి పదాలు అవన్నీ కూడా ఎప్పుడు వదిలేసాక అనుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓ ఓం నమో వెంకటేశాయ అని రాయండి, లేదంటే జై శ్రీరామ్ అని కామెంట్ సెక్షన్లో రాయండి. ముఖ్యంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, మంచి మంచి రెమెడీస్ కూడా చెప్తాను. టైం సందర్భాన్ని మీకు చెప్పలేకపోతాను, ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చెప్తాను. మీ జీవితం అనేది చాలా చక్కగా, సంతోషంగా, చాలా హ్యాపీగా ఉండేటువంటి అద్భుతమైనటువంటి మీకు పరిహారాలన్నీ కూడా చెప్తాను. కాబట్టి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. ఉంటానండి, మీ దిలీప్. నమస్తే. Please subscribe my channel.